KBR news కి స్వాగతం.
రంగారెడ్డి జిల్లా సైబరాబాద్ ఎనిమిదవ వార్షిక క్రీడలు, ఆటలు అండ్ డ్యూటీ మీట్ రెండు వేల ఇరవై ఐదు పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు సైబరాబాద్ సిపిఓ పరేడ్ గ్రౌండ్స్లో ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ఐపీఎస్ జడ్పీటీసీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా బెలూన్లు, పావురాలను విడుదల చేసిన C P doctor Gajarao Bhupal I P S, zonal డీసీపీలు కార్యక్రమానికి ముందు సిపి వివిధ జోన్ల నుండి వచ్చిన పోలీసు అథ్లెట్ల నుండి గౌరవ వందనం స్వీకరించి ఎనిమిదవ వార్షిక క్రీడలు, ఆటలు, డ్యూటీ మీట్ ప్రారంభించారు.
దయచేసి ఇక్కడికి వచ్చిన ఆఫీసర్ అండ్ మెన్ అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా నిలబడొద్దు, దయచేసి అందరూ కూర్చోవాలి. సైబరాబాద్ పోలీస్ వార్షిక క్రీడా మరియు ఆటల సమావేశం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రారంభోత్సవ కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
సుదీర్ఘ నిరీక్షణ, నిరంతర ఉద్యోగ ఒత్తిడి తరువాత క్రీడా స్ఫూర్తిని రగిలించే అద్భుత ఘట్టానికి సైబరాబాద్ పోలీస్ సిబ్బంది ప్రతిభా పాటవాలను ప్రదర్శించే వార్షిక క్రీడా మరియు ఆటల సమావేశం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రారంభ వేడుకలకు మీ అందరికీ సాదర స్వాగతం.
రంగురంగుల పతాకాలతో ఈ క్రీడా మైదానం శోభాయమానంగా తీర్చిదిద్దుకుంది.
ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఒక పండగ వాతావరణాన్ని తలపిస్తుంది.
క్రీడా మైదానం ఉత్సాహంతో నిండిపోయింది. పోలీస్ సిబ్బంది యొక్క వివిధ టీములు క్రమశిక్షణతో కూడిన పద్ధతిలో కోర్టు వాల్ వెనుక నుండి బేస్లైన్ నుంచి వరుసలు కడుతున్నాయి.
క్రీడ అంటే కేవలం ఆట కాదు, అది పోలీస్ దళం యొక్క దృఢత్వానికి.